ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన పలు ఎత్తిపోతల పథకాలు అలంకారప్రాయంగా మారాయి. పదుల సంఖ్యలో పథకాలు ఏర్పాటు చేసిన వాటిలో కొన్ని పనిచేయడం లేదు. మరికొన్ని చోట్ల విద్యుత్తు బకాయిలు పేరుకుపోయాయి. గత వైసీపీ పాలనలో ఈ పథకాల నిర్వహణకు నిధులు విడుదల చేయకపోవడంతో వేలాది ఎకరాల ఆయకట్టుకు సాగునీరు ప్రశ్నార్థకంగా మారింది. కనీసం నిర్వహణ నిధులు విడుదల చేయకపోవడంతో చాలా ప్రాంతాల్లో పథకాలు నిర్వీర్యమయ్యాయి. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎత్తిపోతల పథకాల మరమ్మతులు చేపట్టాలని ఆదేశించింది. మరి ఇప్పటికైనా కర్నూలు జిల్లాలోని ఎత్తిపోతల పథకాలకు మోక్షం లభిస్తుందా? మొత్తం ప్రాజెక్టుల ప్రక్షాళనకు ఎంత ఖర్చు అవుతుంది?
జిల్లాలో ఎత్తిపోతల పథకాల వాస్తవ పరిస్థితులపై వైకేటీవీ అందిస్తున్న ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో తుంగభద్ర, కుందు, కృష్ణానదుల నీటి ప్రవాహాన్ని ఆధారంగా చేసుకుని 96 ఎత్తిపోతల పథకాల క్రింద 85,483 వేల ఎకరాల ఆయకట్టు భూములు ఉన్నాయి. 366 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ ఎత్తిపోతల పథకాలు కొన్ని సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ లేకపోవడంతో మోటార్లు కాలిపోవటం, సాంకేతిక సమస్యలు, పైపు లైన్ల డ్యామేజీలు ఇలా పలు సమస్యలు తలెత్తాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా 85,000 ఎకరాల ఆయకట్టు భూములకు సాగునీరు అందించాల్సిన పథకాలు కొన్ని పనిచేయకపోవటం, మరికొన్ని పాక్షికంగా పనిచేయటం ఇలాంటి సమస్యలతో 40,000 ఎకరాలకు మించి సాగునీరు అందని పరిస్థితి నెలకొంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎత్తిపోతల పథకాల మరమ్మతులను పట్టించుకోకపోవడంతో మరిన్ని పథకాలు మరుగున పడ్డాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎత్తిపోతల పథకాల మరమ్మతుల కోసం ప్రతిపాదనలు రూపొందించి నివేదికలు పంపాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా 100 ఎత్తిపోతల పథకాలు 29 పథకాలు పనిచేస్తూ ఉండగా 55 పథకాలు పాక్షికంగా పనిచేయటం, మరో 17 పథకాలు పూర్తిగా పనిచేయని పరిస్థితిలో ఉన్నాయి. వీటి మరమ్మతుల కోసం 47 కోట్ల రూపాయల నిధులు అవసరమని ప్రభుత్వానికి జిల్లా అధికారులు నివేదిక పంపారు. మొత్తం 100 ఎత్తిపోతల పథకాల్లో 29 ఎత్తిపోతల పథకాల ద్వారా సుమారు 23,646 ఎకరాల భూములకు సాగునీరు అందుతుంది. మరో 55 ఎత్తిపోతల పథకాల ద్వారా సుమారు 62,488 ఎకరాలకు ఆయకట్టు భూములకు సాగునీరు అందాలి. కానీ 30,000 ఎకరాలకు ప్రస్తుతం సాగునీరు అందటం లేదు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నందవరం, నాగులదిన్నె, గురజాల ఎత్తిపోతల పథకాల్లో చాలా వరకు మోటార్లు పనిచేయకపోవటం, స్టార్టర్ల సమస్య, పైపు లైన్ల డ్యామేజు, కాలువల నిర్మాణం చేయకపోవటం తదితర కారణాలతో సాగునీరు అందని పరిస్థితి నెలకొంది. మరో 16 పథకాలు పూర్తిగా పనిచేయకపోవడంతో సుమారుగా 7,980 ఎకరాల ఆయకట్టు సాగునీరు కనుమరుగైంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పథకాల మరమ్మతుల కోసం ప్రతిపాదనలు పంపినా పట్టించుకోకపోవడంతో నదుల్లో నీటి నిల్వలు అందుబాటులో ఉన్నా వినియోగించుకోలేని దుస్థితి ఏర్పడింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎత్తిపోతల పథకాలపై దృష్టి సారించి పథకాలు పూర్తి స్థాయిలో పనిచేసేలా మరమ్మతులు చేసేందుకు ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఉమ్మడి కర్నూలు జిల్లా అధికారులు 47 కోట్లు అవసరమని ప్రతిపాదనలు పంపారు. ఇక నిధులు మంజూరైతే కర్నూలు జిల్లాలో ప్రాజెక్టులు పరుగులు పెట్టనున్నాయి. నదుల్లో నీటిని సమృద్ధిగా వాడుకునే అవకాశం దక్కనుంది.
55 ఎత్తిపోతల పథకాలలో 39,112 ఎకరాల ఆయకట్టు ఉంది. అంటే ఈ సంవత్సరము అంటే ఆయకట్టు మొత్తానికి నీళ్లు రావడం లేదు. కారణం ఏమిటంటే ఈరోజు మొత్తం కూడా నీరు ప్రవహిస్తుంది మనకు. అంటే పక్కల తుంగభద్ర కానీ కుందు నదిలో కానీ నిండుకుండలా ప్రవహిస్తున్నప్పటికీ అవి మరమ్మతులకు నోచుకోవడం లేదు. మరమ్మతులకు నోచుకోలేకపోవడం చేత ఈరోజు మొత్తం కూడా ఎత్తిపోతల పథకాలు అనేటువంటి పనిచేయడం లేదు. ఫలితంగా ఈరోజు మోటార్లు కాలిపోవడం, పైపులు లేకపోవడం, అనేక రకాల సమస్యలతోని ఈరోజు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి గాను ఇప్పుడు నీటి అధికారులు ఉన్నారు, మన ఇంజనీరింగ్ అధికారులు వాళ్ళు సుమారుగా 47 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, వీటిని విడుదల చేయండి అని ప్రభుత్వానికి నివేదిక పంపారు. అని ఇప్పటి వరకు నివేదిక పంపించినారే తప్ప ఇప్పటి వరకు నిధులు మంజూరు చేయలేదు. నిధులు మంజూరు చేయకపోవడం చేత ఈ రోజు చివరిగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నీళ్లు అందకపోవడం చేత తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతాంగం నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం 15,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు వస్తున్నాయి. అంటే మీరు పూర్తి స్థాయిలో కనుక మరమ్మతులు చేసినట్టయితే కనుక 39,000 40,000 ఎకరాలకు నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు మన కొంత భాగం కూడా సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది. ఆ రకంగా నిధులు మంజూరు చేసి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే 47 కోట్ల రూపాయలు పెద్ద సమస్య కాదు. రైతాంగం మీద నిజంగా మీకు ప్రేమ ఉంటే కనుక, దయ ఉంటే కనుక ఈ కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే రైతు ప్రభుత్వము, రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కాబట్టి తక్షణమే 47 కోట్ల రూపాయలు విడుదల చేసి ఆ రకంగా మొత్తం ఎత్తిపోతల పథకాలు అంటే మీరు గనక మరమ్మతులు చేసినట్లయితే కనుక రైతులు ఎంతో సంతోషిస్తారు, ఎంతో ఆనందపడతారు, మీ ప్రభుత్వాన్ని అభినందిస్తారు. కాబట్టి కూటమి ప్రభుత్వం వెంటనే 47 కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా 55 ఎత్తిపోతల మరమ్మతుల కోసం ప్రభుత్వం 47 కోట్ల రూపాయలను నిధులను విడుదల చేసి తక్షణమే ఎత్తిపోతల పథకాలకు సంబంధించిన మరమ్మతుల పనులను చేపట్టి పూర్తి స్థాయిలో రైతాంగానికి ఆయకట్టు నీరు, సాగునీరు అందించేలాగా చొరవ చూపాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. కెమెరా పర్సన్ అశోక్తో Srinivas, senior special correspondent, YKTV, Kurnool జిల్లా.
Please subscribe to YKTvNetwork.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.